హాయ్ అండి, welcome back to our channel MaaintiPodharillu. ఈరోజు వీడియో వచ్చేసి ఇది మొన్న కాముని కాల్చిన రోజు అనమాట. నిన్న హోలీ కదా, మొన్న నైట్ ఇది. మా కాలనీలో మంచిగా చేస్తారనమాట కాముని కాలవడం. మూడు బాటల కాడ కాలుస్తారు ఎప్పుడైనా సరే కాముని. ఇట్లా ఒక కట్టెకు ఇట్లా మనిషిలాగా తయారు చేసి దానికి పూజ చేస్తారనమాట. చుట్టూ పూజ చేసి కాలుస్తారనమాట. హోలీ రేపనంగా ఎప్పుడైనా హోలీ రేపనంగా కాలుస్తారు కాముని. అందరు వచ్చి కాలనీలో అయినా జలుబైంది కొంచెం, గొంతంత బాగాలేదు, ఎవరైనా వచ్చి పూజలు చేస్తారనమాట. మార్వాడీస్ అయితే చాలా బాగా చేస్తారు ఇక్కడ కాముని కాల్చిన దగ్గర. ఇక వాళ్ళు బట్టలు కూడా తెచ్చేస్తారు, పాత ఇట్లా అన్నీ తెచ్చేస్తారు. ఇక మా భవిష్య పూజ చేస్తారు చూడరు వాళ్ళ నాయనమ్మతోటి. ఇక తర్వాత అందరు చేసిన తర్వాత ఇక వాళ్ళు పూజ చేసి అగరబత్తీలు ఇట్లా ముట్టించి కొబ్బరికాయ కొట్టి కాలుస్తారనమాట. ఫస్ట్ ఫస్ట్ కాముని కాల్చిన తర్వాత ఫస్ట్ ఫస్ట్ బూడిద ఎవరు తీసుకుపోతారో వాళ్ళకి పవర్ఫుల్గా, అంటే బూడిద అనేది ఎందుకు తీసుకుపోతారంటే పిల్లలకు ఏమన్నా ఈ చిన్నపిల్లలు ఏడుస్తారు కదా ఊరికే, చీదర చేసుకున్నా కానీ భయపడ్డట్టయినా జ్వరం వచ్చినా సరే బొట్టు ఈ కాముని బూడిద తీసుకుపోయి బొట్టు పెడితే తగ్గుతుంది అన్నట్టు చెప్తారనమాట. అయితే ఫస్ట్ ఫస్ట్ ఎవరు తీసుకుపోతారో వాళ్ళకి పవర్ఫుల్ ఉంటుందట బూడిదల అని అంటారనమాట. అయితే ఇక కాల్చుడు అయిపోగానే ఇక తీసుకొని పోతూనే ఉంటారు జనాలు. అక్కడ బూడిది చాలామంది తీసుకుపోతారనమాట. ఇక తర్వాత కాముని కాల్చి మూడు ప్రదక్షిణలు చేసిన తర్వాత గుడాలు అక్కడ ప్రసాదం పెడతారనమాట. బకెట్ నిండా వేసారు గుడాలు. ఇక అందరికీ వచ్చిన వాళ్ళందరికీ కంపల్సరీ పెడతారు గుడాలు. కామున్లో ఏమేమి వేస్తారంటే ఆవు పిడికలు, కట్టెలు, పాత సామాన్లు ఇట్లా ఏమున్నా వేస్తారనమాట. మనసంతా నువ్వే సినిమాలు అంటాడు చూడు సునీల్ గాని, పాత సామాన్లు ఏమున్నాయని అంటే నాయనమ్మ ఉందని, అట్లా పాత సామాన్లు ఏమున్నా వేస్తారనమాట. ఇంకా తర్వాత తెల్లారనమాట. ఇది మా పిల్లలందరూ కలిసి ఓలాడుతుండ్రు. ఇక మా ఇంటికి వచ్చిర్రనమాట ఓలాడుకుంటూ. ఇదేమో మా ఇల్లు పక్కకు ఖాళీ ప్లాట్ ఉందన్నమాట. ఖాళీ ప్లాట్ ఉందన్నట్టు. అయితే ఆడ ఇంకా మా పిల్లలందరూ, మా వైష్ణవి వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ ఇక ఓలాడతారనమాట. అందరూ ఇక్కడ ఎండ కొట్టకుండా కొంచెం నీడు ఉంటుంది అన్నట్టు. ఈ ఎండ పోకుండా, ఎండ పోతే కలర్ పూసుకొని ముఖం మండుతుంది కదా, నీడకు ఆడుకుంటారు అన్నమాట. వాళ్ళంతా పూసుకుంటారు మామూలు కలర్సే. మేమైతే మాకు కొంచెం మా పెళ్ళైన కొత్తలో అయితే అందరు ఇట్లా ఆడేది, ఎగ్స్ కొట్టేది, అసలు మస్తు మస్తు ఎంజాయ్ చేసేది మేమైతే మా పాత ఇంటి దగ్గర ఉండంగా. అంటే ఎగ్స్ కొడితే అంత గలీజ్గా అవుతుంది అన్నట్టే, కానీ జుట్టు అయితే మంచిగా ఒక వారం 15 రోజుల దాకా సాఫ్ట్గా ఉండేది. ఎగ్ వేడి పడుతుంది కదా నెత్తిలో, కానీ స్మెల్ అయితే ఎట్లనో నీసు వాసన వచ్చేస్తుంది అనమాట.
మంచిగా ఆడుకున్నారు మా పిల్లలు. ఇక మా తమ్మిని కొడుకు వాళ్ళ అమ్మకు బొట్టు పెడుతుండే అనమాట. ఓలి రుద్దుకోమంటే ఆమె పోతుంటే బొట్టు పెట్టిండు అనమాట చిన్నోడు. తర్వాత ఇక మా ఇంటికి ఎదురుంగోళ్ళు మా వాళ్ళే, వాళ్ళు కూడా ఇక వాళ్ళు కూడా పెద్ద పెద్ద వాళ్ళు ఆడుతున్నారు అన్నట్టు. మేమైతే ఇక ఆడలేదు. ఈ ఇంటికి వచ్చి నుంచి కొంచెం ఇక చాలా తక్కువ అయిపోయింది అనమాట. ఇక తర్వాత మా ఫ్రెండ్స్ వచ్చారనమాట. ఇక మా మరిది వాళ్ళ క్లాస్మేట్లు ఇంటికి వస్తురనమాట. దావత్ చేసుకుంటున్నాం అనమాట నిన్న హోలీ రోజు. మంచిగా అయింది దావత్ అయితే. ఇక చాలామంది నాలుగైదు జతలు, 10 మంది ఏమో వచ్చారు, పిల్లలు వాళ్ళు అందరు కలిసి. ఇక అందరం కలిసి ఇక వైట్ వాటర్, వైట్ వాటర్ అంటే ఎంతమందికి తెలుసో కూడా కామెంట్ చేయండి. వైట్ వాటర్ తోటి ఫుల్ దావత్ చేసుకున్నాం అనమాట. చాలా బాగా అయింది పార్టీ అయితే. అంత మంచిగా ఫ్రెండ్లీ ఉంటారు అనమాట, క్లోజ్గా. ఇక తర్వాత అందరం కలిసి ఇక ఫోటోలు దిగి చాలా బాగా సూపర్గా ఉందన్నమాట టేస్ట్ అయితే వైట్ వాటరు. ఇక తర్వాత వచ్చేసి అయితే ఇక మీరు వంటలు చేసుకుంటూ కూర్చుంటే వాళ్ళతోటి మాట్లాడుకుంటూ ఉండరు, ఏం లేదు వంటలే చేస్తారు అనేసి మా వాళ్ళు క్యాటరింగ్ ఇచ్చిర్రనమాట. అయితే వంటలు అయితే అస్సలు అంటే అస్సలు బాగాలేవు. ఇదేమో చికెన్ 65 చేసి ఇచ్చిర్రనమాట. మాకు తెలిసిన ఆయననే చేసిండు కానీ ఎందుకో ఈసారి అసలు బాగలేవు. చికెన్ 65 చేసిర్రు, 2 సార్లు పంపించిండు అనమాట. ఫస్ట్ పంపించిండు అంత టేస్ట్ ఏం లేదు, సెకండ్ సారి పంపించిండు అంత టేస్ట్ లేదు. కానీ ఇక చాలామంది ఉన్నాం కదా, ఇక అది ఒక దెబ్బకి లేచిపోయింది అనమాట. అందరం తిన్నాం కాబట్టి ఇక అయిపోయింది. చాలామంది ఉంటే ఎంత బాగాలేకపోయినా తల ఒక బుక్క తింటే అది ఖతం అవుతుంది కదా. ఇక అందరం మంచిగా కూర్చొని మధ్యలో మా ఇంట్లోనే అనమాట పార్టీ. మధ్యలో మంచిగా 2 టీపాయ్లు టేబుల్ అరేంజ్ చేసుకున్నాం. ముద్ద చుట్టూ కూర్చున్నాం సోఫాలల్లో చైర్లల్లో మంచిగా. ఇక సాయంత్రం పొద్దున 1 గంటకు స్టార్ట్ చేస్తే సాయంత్రం 4:30 5 అయింది. అంతసేపు మంచిగా ఫుల్గా ఎంజాయ్ చేసినాం అనమాట. దావత్ దావత్ అంటే దావత్ మంచిగా అయిందనమాట. ఇక తర్వాత తింటున్నాం అనమాట. చికెన్ బిర్యానీ కూడా మొత్తం చికెన్ 65, చికెన్ బిర్యానీ అన్నీ క్యాటరింగ్ ఇచ్చినాం అన్నట్టు. చికెన్ బిర్యానీ అయితే అసలు ఏమన్నా లేదా, ఉప్పు లేదు అందులో, కారం లేదు, అస్సలు బాగాలేదు. ఇక మా వైష్ణవేమో తిన్నది పొద్దున, తిని సాయంత్రం మళ్ళీ కొంచెం మిగిలింది అనమాట. ముక్కలు కూడా సరిగా లేవు అందులో, ఓన్లీ ఒట్టి అన్నమే పంపించిండు ఆయన. పెద్ద మమ్మీ కొంచెం కారం పొడి చల్లరా దీనిలో తింటా, అస్సలు బాగాలేదు అన్నదనమాట. నేనైతే చాలా బాగా వండుతామంటే మీరు వంటకాన్ని ఉంటారు, వాళ్ళతో మాట్లాడరేం లేదనేసి. మా దావత్తు హోలీ ఎట్లా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే అండి.